జిల్లా కేంద్రంలోని రాంబజార్లో గల ప్రముఖ వ్యాపారవేత్త భువనగిరి వెంకటేశం అంజమ్మ దంపతుల గృహంలో ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి తిగుళ్ల విశ్వశర్మచే అంగరంగ వైభవంగా అష్టాదశ పురాణ వైభవ సారాంశం కొనసాగుతున్నది. గత తొమ్మిది రోజులుగా ఈ కార్యక్రమం కొనసాగుతుండగా శనివారం సాయంత్రం కళ్యాణంతో ముగిసింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ జ్యోతిష్య వాస్తు పౌరాణిక వేద పండితులు నంబి వేణుగోపాలాచార్య కౌశిక ముఖ్య అతిథిగా హాజరై సనాతన వైదిక ధర్మాన్ని కాపాడుకోవాలని, పురాణ వాంగ్మయాన్ని జనులు విడిచిపెట్టకుండా వ్యాసుడు చెప్పిన ధర్మ మార్గంలో అందరూ నడవాలని, ధర్మాన్ని పాటించాలని, దానివల్ల ధర్మం మనల్ని కాపాడుతుందని, చేసిన పాపాలు దూరమై ఆయురారోగ్యాలు ఐశ్వర్యం కలుగుతుందని, శాంతి చేకూరుతుందని వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో భువనగిరి పరివారం మరియు సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
భాగవతం అన్నారు. కానీ అందరూ కలిసి పెద్దలు నిర్ణయించింది నారాయణుడు నారాయణి వేరు కాదు, ఇద్దరూ ఒకటే అని మనం నిన్న చెప్పుకున్నాం. సాక్షాత్తు కృష్ణ పరమాత్ముని రూపంలో నుంచి ఏ రాధ
వారి కుటుంబం సదా చాలా కాలంగా ఆధ్యాత్మికమైన కుటుంబం. వాళ్ళు చక్కని యొక్క భగవతి విషయాన్ని వినడం కానీ, అవకాశమున్నంతలో దాన ధర్మాలు చేయడం కానీ, మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ వాళ్ళ వాళ్ళ యొక్క వంశానుగతంగా వస్తున్నటువంటి యొక్క పరమ పవిత్రమైన కుటుంబం. అలాంటి కుటుంబాలు ఎక్కడుంటాయో భగవంతుని యొక్క కథలు అవే నడుచుకుంటూ వస్తాయట వాళ్ళ ఇంటికి వచ్చి మిగతా వాళ్ళందరినీ కూడా ఆ కుటుంబంలాగా మార్చడానికి కథలు ప్రయత్నం చేస్తుంటాయట. ఈవేళ మన చిరంజీవి విశ్వనాథ శర్మ దాదాపుగా అనేక అనేక కాలక్షేపాలు చేస్తూ, కాలక్షేపం అంటారు దీన్ని, కాలాన్ని క్షేమంగా వాడుకునే దాని పేరు కాలక్షేపం. కాలక్షయం అంటే కాలం ఎట్లాగో ఎవరి కోసం ఆగదు, పోతూనే ఉంటుంది. అలాంటి కాలక్షేమాన్ని అనుసరించిన వాళ్లకు చక్కనైనటువంటి యొక్క పురాణాలు చెప్పేటి లక్షణాలు కలిగి పది మందికి కూడా ఆనందాన్ని కలిగింపజేస్తున్నటువంటి యొక్క బ్రహ్మశ్రీ విశ్వశర్మకు భగవంతుడు పరిపూర్ణమైన ఆయురారోగ్య భోగం ఇచ్చి ఉండాలని ప్రార్థిస్తూ, ఈనాడు అందరికీ ఉన్నటువంటి యొక్క లోపం ఏమిటంటే అన్నీ ఉన్నాయి కానీ టైం లేదు. అందుకోసమే మన కోసం మనం పూజ చేసుకున్నా కూడా ఎంత టైం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అంటే, ఏం ఖర్చు అవుతుంది అంటే మనం సంపాదించుకున్న ద్రవ్యాన్ని ఖర్చు పెట్టడం పెద్ద విషయం కానీ భగవంతుడు ఇచ్చిన కాలాన్ని ఖర్చు పెట్టడం మళ్ళీ రాదు. కన్న తల్లి కాలం మళ్ళీ దొరకదు.
అట్లాగే పద్దెనిమిది పురాణాలు వినాలని కోరిక కలిగిందట. ఎవరికంటే భోజ మహారాజు గారికి. మహాకవి కాళిదాసును ప్రశ్నించాడు, అయ్యా రాజ్య పరిపాలనతోని రాజ్య విస్తరణతోని ప్రజాపాలనతోనే సతమతం అయిపోతున్నాను, కానీ మనసు ఉంది, ఏం చేయాలంటే పండితులను అడగండి ఇంకా అన్నాడు. సభలోకి వచ్చాడు భోజ మహారాజు. పండితులందరినీ ఉద్దేశించి అడిగాడు, ఏమయ్యా పద్దెనిమిది పురాణాల యొక్క సారాంశం నాకు ఎన్ని రోజులలో చెప్పగలుగుతారు? ఆయన ఒక ఆయన అన్నాడట, కనీసం పద్దెనిమిది సంవత్సరాలు పడుతుందండి. అబ్బా పద్దెనిమిది సంవత్సరాలు అంటే నేను ఎక్కడ ఆగుతాను? ఇంకో ఆయన వచ్చాడు, పద్దెనిమిది నెలలలో చెప్తాను. ఇంకో ఆయన వచ్చాడు, తొమ్మిది నెలల్లో చెప్తాను అన్నాడు. అంతంత సమయం లేదయ్యా అన్నాడు. కాళిదాసు గారినే ప్రశ్న, నాకు పద్దెనిమిది పురాణాలు విన్న ఫలం రావాలి, ఎంతసేపట్లో నువ్వు చెప్పగలుగుతావు అన్నాడు. అర నిమిషం అన్నాడు. ఏమండి ఎన్ని నిమిషాలంటే అర నిమిషం. అందుకే దాని సారాంశం చెప్తున్నాను మీకు. ఏ పురాణంలో యొక్క ఉండే సారాంశమైనా, ఇప్పుడు మహారాజు గారి యొక్క కథ విన్నాం, అమ్మవారి యొక్క కథ విన్నాం, ఎక్కడైనా కూడా వాళ్ళు దేనికోసం అంటే పరుల ఉపకారము, ధర్మంగా నడవడానికి జీవితం ప్రవర్తించేలాగా చేసేవి పురా పాతవి, నవ కొత్తవి పురాణాలు. మరి చెప్పవయ్యా నువ్వు అంటే శ్లోకం వా అర్ధ శ్లోకం వా పాదం వా అర్ధపాదం వా అన్నాడు. భోజరాజా, ఓ శ్లోకంలో చెప్పానా, నీకు అంత టైం లేకపోతే సగం శ్లోకంలో చెప్పానా, టైం లేకపోతే పాదంలో చెప్పానా, అది కూడా లేకపోతే సగం పాదంలో చెప్పానా అన్నాడు. ఏం చెప్పవయ్యా అన్నాడు. ఏమీ లేదు, పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. పరులకు ఉపకారం చేస్తే పుణ్యం శాంతి, అది మరో రకంగా చేస్తే అది దోషము. ఇదేనా పద్దెనిమిది పురాణాల సారాంశం అన్నట. ఏ పురాణం చెప్పినా కూడా మనం ఎక్కడికి వచ్చామంటే ఓ ఆడుకునే గ్రౌండ్కి వచ్చాం. ఇక్కడికి రకరకాల ఆటలు ఆడాం. ఒకే రకమైన ఆట జీవితం అంతా ఆడమండి. చిన్నప్పుడు కబడ్డీ లాంటివి, టొక్కాలు లాంటివి, క్రికెట్ లాంటివి ఆడాం. ఆడితే ఏమైపోయింది, ఓ యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఆడతారండి మళ్ళీ అంటే ఆడమండి. మరి ఏం చేస్తారు, చూస్తాం. అందుకే మధ్యలో చేస్తాం, మళ్ళీ ముసలితనంలో చూస్తాం.